ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో విద్యార్థులు మంచి ప్రతిభ చూపి రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంకులు సాధించి కావలి కీర్తిని ఎగురవేయాలని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆకాంక్షించారు. ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఎలాంటి భయాందోళనకు చెందకుండా పరీక్షలు బాగా రాయాలని కోరారు. విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తు ఉందని, ఆ దిశగా వారు ముందుకు సాగాలని కోరారు.
మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మన పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు ఎగ్జామ్స్ జరుగుతున్న వేళ పిల్లలు అందరూ కూడా ఎగ్జామ్స్ బాగా రాయాలని, మన కావలికి యొక్క కీర్తిని ఆంధ్రప్రదేశ్ నలుమూలలా తెలిసే విధంగా మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని, ఉన్నది ఎండాకాలం, అందరూ కూడా ఎగ్జామ్స్కి ముందుగానే ప్రిపేర్ అవటం, తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రోత్సహిస్తూ వారిని ఎగ్జామ్ హాల్కి సాగనంపే దాంట్లో వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి అని, పిల్లలందరూ ధైర్యంగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు తెచ్చుకోవాలని ప్రతి ఒక్క పిల్లవాడిని అభినందిస్తూ, కావలి నియోజకవర్గంలో సుమారు 12,000 మంది విద్యార్థులు ఈ రోజున జూనియర్ ఇంటర్, అదేవిధంగా సీనియర్ ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్నందుకు వారందరికీ కూడా ఆల్ the best చెబుతూ ముగిస్తున్నా. Thank you.